ఏమండి, ఇవాళ వెరైటీ వంట చేద్దాం అనుకుంటున్నా, అదేంటో చెప్పుకోండి చూద్దాం.
బాలా, రోజు నువ్వు వండేది వెరైటీ వంటలే కదే, అయినా ఈ రోజు నా మీద ప్రయోగం లేకుండా మామూలు వంటలు వండవే. అయినా బాలా, నువ్వు చేసే వంటలు మాటల్లో చెప్పేవి కాదు, ఆలోచనలకు అందేవి కాదు. కానీ నీ కోసం చెప్తున్నా, నా అనుభవాన్ని అంతా జోడించి చెప్తున్నా. కోడిగుడ్డు పప్పు చేయబోతున్నావు కదా.
అబ్బా కాదండి, ఇంకా కొత్తగా ఆలోచించి చేస్తున్నాను, అదేంటో మీరే చెప్పుకోండి.
ఇంకా వెరైటీగానా? కొంపదీసి పొట్లకాయ కోడిగుడ్డు కూరే వంటలేదు కదా?
అబ్బా కాదండి, మీకు కొత్తగా ఆలోచించడం రావట్లేదు, ఇంకా వెరైటీగా.
ఇంకా వెరైటీగానా? ఈ రోజు నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావట్లా. ఆ వడియాల పచ్చడి.
అబ్బా కాదండి, మీకు ఇంకో అవకాశం ఇస్తున్నాను, ఈసారి ఖచ్చితంగా చెప్పేస్తారు.
ఏంటి ఇంకా వెరైటీనా? బాలా, వంటల్లో ఉన్న అన్ని వికృతాలు చెప్పాను, అయినా ఇంకా వెరైటీ అంటున్నావా? ఆ చైనా వాళ్ళు కూడా నీలా ఆలోచించరు కదే. నా వల్ల కాదు, ఆ వెరైటీ ఏదో నువ్వే చెప్పవే.
చెప్పేస్తున్నా చెప్పేస్తున్నా, తోటకూర పాయసం.
చెయ్యవే చెయ్యి, నీ వంటల వైపరీత్యాల మీద కరాల నృత్యము చెయ్యి. ఆ నృత్య హేళిలో నన్ను లయమైపోని లయమైపోని.